Hi hello welcome back to my channel. ఈరోజు మేము వంటలకు వెళ్తున్నాం అనమాట. అంటే ఆషాఢంలో మా సైడ్ అందరూ బయటి వంటలకు వెళ్తారు. యాక్చువల్గా శీతల పండగ ఉండదు అత్తమ్మ వాళ్ళ సైడు, అమ్మ వాళ్ళ సైడ్ ఉంటుంది. కాబట్టి ఆషాఢంలో బయటి వంటలకు వెళ్ళి గ్రామదేవత ఉంటుంది కదా, ఆ అమ్మవారిని పూజిస్తారనమాట. అందుకే ఈ ప్రిపరేషన్ అంతా. అత్తమ్మ ఇక్కడ జొన్న రొట్టెలు చేస్తుంది. దానికంటే ముందే ఒక కేజీకి సరిపడా పూరి చేసామన్నమాట. ఇది మాకు పెద్ద పండగ, ఎందుకంటే ఆషాఢంలో బయటి వంటలకు వెళ్ళినప్పుడు అమ్మవారిని పూజిస్తారు కదా. అందులోనూ సీజన్ కూడా చేంజ్ అయిపోతుంది కాబట్టి వర్షాలు ఎక్కువ పడతాయి, అందరు హెల్తీగా ఉండాలి అని చెప్పేసి వర్షాలు బాగా పడి పంటలు మంచిగా పండాలి అన్నట్టు పూజిస్తారు. ఇంకా గో సంపద కూడా బాగా పెరగాలి అన్నట్టు పూజిస్తారు అన్నమాట అమ్మవారిని. ఇంకా నేను అత్తమ్మ కలిసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా తర్వాత అందరం తినేసి వంటలకు వెళ్ళడానికి పెద్ద బాస్కెట్ తీసుకెళ్తారు కదా, అంటే అందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుపోతారు కదా, ఆ బాస్కెట్ని డెకరేషన్ చేద్దామని చెప్పేసి అత్తమ్మ కూర్చుందనమాట. ఇక్కడ ఈ పెద్ద బాస్కెట్ని సున్నం ఉంటుంది కదా, అందులో కొంచెం వాటర్ పోసి చిన్న లైన్స్ లాగా డ్రా చేసేసుకొని పసుపు కుంకుమ సున్నంతో బొట్లు పెట్టేస్తే నీట్గా రెడీ అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అంటే మనము బోనాల కుండల్ని ఎలా డెకరేషన్ చేసుకుంటామో సేమ్ ఈ బాస్కెట్ని కూడా అలానే డెకరేషన్ చేసుకుంటాం అన్నమాట పసుపు కుంకుమలతో. పర్టికులర్గా దసరా దీపావళి కంటే చాలా గ్రాండ్గా చేస్తారనమాట ఈ ఫెస్టివల్. అంటే నార్మల్ ఫెస్టివల్స్ కంటే ఈ ఫెస్టివల్ చాలా స్పెషల్ మా బంజారాస్కి. ఎందుకనంటే చాలామంది వస్తారు ఈ ఫెస్టివల్స్కి, రిలేటివ్స్ వాళ్ళందరూ. ఇంకా ఈ ఫెస్టివల్ అయిపోయాక ఇంకా లాస్ట్లో డ్యాన్స్ చేస్తారు, అదే పెద్ద ఎంటర్టైన్మెంట్ అనమాట. సూపర్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఈరోజు మేము యాటను కోస్తున్నాం, అమ్మవారికి బలి ఇస్తున్నాం కాబట్టి మామయ్య ఇక్కడ పెద్ద బాస్కెట్లో అక్కడ సొలోయికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక పెద్ద బాస్కెట్లో తీసుకొని వెళ్తున్నారు. ఇంకా నేను అక్కడ వంట చేసుకుంటాం కదా, అక్కడ కట్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఇంటి దగ్గర నుండే కర్రీలో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా అన్నీ ఇంటి దగ్గర నుండే కట్ చేసేసుకొని ఒక బాస్కెట్లో పెట్టేస్తున్నా అనమాట. ఇంకా తర్వాత జొన్న రొట్టెలు ఇలా పేపర్లో చుట్టి కవర్లో ప్యాక్ చేసేసిన, వర్షం పడుతుంది కదా, ఒకవేళ తడిచినా పాడు కాకుండా ఉంటాయని చెప్పేసి. ఇంకా పూరీలు కూడా ప్యాక్ చేసేస్తున్నా. వంట చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం ఇందాక డెకరేట్ చేసిన బాస్కెట్లో అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నా. ఇంకా దాంతోపాటు అన్నిటికీ కవర్ ప్యాక్ చేసేసిన.
అంటే వర్షం పడినా సరే పాడవ్వకుండా ఉంటాయి అన్నట్టు దీనిపైన ఒక టవల్ కూడా కప్పేసిన అనమాట. ఇది ప్యాక్ చేసినాక అత్తమ్మ వెళ్ళిపోయింది. తర్వాత చిన్న చిన్న పనులు ఉంటే అవి చూసేసుకొని నేను ఇంకా పిల్లలు మా ఆయన నలుగురం మేము తర్వాత వెళ్ళిపోయాం అనమాట. ఇంటి దగ్గర చిన్న చిన్న వర్క్స్ జరుగుతున్నాయి అని చెప్పా కదా, అందుకని చెప్పేసి పూల చెట్లు ఏమీ లేకుండే. ఇంకా గేట్ బయట గడ్డి గులాబీ ఉంది, దేవుని దగ్గర పెట్టడానికి పనికొస్తాయి అన్నట్టు కవర్లో వేసేసుకొని ఇంకా అందరం వెళ్ళిపోయాము.
ఈ పండుగ
పండుగని స్పెషల్గా ఆషాఢం స్టార్ట్ అయిన ఫస్ట్ సండే చేస్తారనమాట. శిథిల అయితే మంగళవారం రోజు చేస్తారు. ఎర్రమర్కమ్మ అని అమ్మవారు ఉంటారు, అంటే మా గ్రామ దేవత. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాక ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మంచిగా దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసిన అనమాట. ప్రతిసారి కంటే ఈసారి చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ 3 ఇయర్స్ నుండి ఈసారే బయటికి వెళ్ళడం అయ్యింది. ప్రతిసారి వర్షాలు పడడం వల్ల ఇంట్లోనే వండుకొని తినడం అలా అవుతుంది. ఎంతమంది వచ్చినా సరే కలవడం కుదరట్లేదు. ఈసారి అయితే హ్యాపీగానే ఉంది. శిథిల చేసుకోకపోవడానికి రీజన్ ఏంటి లాస్ట్లో చెప్తాను అని అన్నాను కదా. మా మామయ్య వాళ్ళ మమ్మీ వాళ్ళ సైడ్ ఎవరో ముసలోళ్ళు చనిపోయారంట. అప్పటి నుండి శిథిల పండుగ క్యాన్సిల్ అయిపోయింది వీళ్ళ సైడ్. అప్పటి నుండి శిథిల తీజ్ చేసుకోవాలంటే వీళ్ళకి కొంచెం కలిసి రాలేదు అన్నట్టు భావిస్తారనమాట. అయినా ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి శిథిల తీజ్ని కంప్లీట్గా వదిలేసి గ్రామదేవతని పూజిస్తారనమాట. ఇక్కడ ఎర్రమర్కమ్మ అమ్మవారు అయితే కుంకుడుకాయ చెట్టు ఉంటుంది కదా, దాని కింద వెలిసి ఉంటారనమాట. ఆ రోజు చాలా బ్రైట్గా కనిపిస్తారు అమ్మవారు. ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పొద్దున్నే లేచి అక్కడ క్లీనింగ్ అదంతా చేసేసి అమ్మవారిని డెకరేషన్ చేసి వస్తారనమాట. ఇంకా తర్వాత ఎవరన్నా దండం పెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేకుండా క్లీనింగ్ అది చేసేస్తారు. అంటే పొలాల మధ్య ఉంటుంది అమ్మవారు కాబట్టి పిల్లలు వచ్చినా సరే సేఫ్గా పోయి వచ్చేలాగా కేర్ తీసుకుంటారనమాట. ఇంకా అమ్మవారికి ఇంటింటికి ఒక్క మేకని బలిస్తారు కాబట్టి కంపల్సరీ క్లీనింగ్ అది చాలా నీట్గా ఉంటుంది. నేను ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి దండం పెట్టేసుకొని నాకు కావాల్సిన కోరికలన్నీ నెరవేర్చమని చెప్పేసి మంచిగా దండం పెట్టేసుకొని అత్తమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి ఏ కోరికలైనా నెక్స్ట్ ఇయర్ కల్లా అది అయిపోతుంది, అంత పవర్ఫుల్ అనమాట.
మీకేమన్నా
కోరికలు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటాను. అది నెక్స్ట్ ఇయర్ కల్లా అవుతుందా కాదా చూద్దాం. మీకు ఏ కోరికలు ఉన్నా చిటికలో నెరవేరుస్తుంది కాబట్టి మీకు ఏ కోరికలు ఉన్నాయో కామెంట్స్లో పెట్టడం మర్చిపోకండి. ఇంకా మా ఎర్రమరకమ్మ అమ్మవారి స్పెషల్ ఏంటంటే ఇక్కడ నైవేద్యంగా మేకలో ఒక పార్ట్ ఉంటుంది. ఆ పార్ట్ పేరు తెలియదు నాకు. దాన్ని బొగ్గుల మీద కాల్చి దాన్ని 7 పీసెస్గా కట్ చేసి మేము వండుకున్న సొలుని కూడా ఒక ప్లేట్లో యాడ్ చేసేసి ఇంటికి పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంటే మామయ్య వాళ్ళు, వాళ్ళు తీసుకొచ్చి నైవేద్యంగా పెడతారనమాట. అదే ఇక్కడ స్పెషల్. నేను దండం పెట్టుకొని బండ దగ్గరికి వచ్చేసరికి అత్తమ్మ వంట స్టార్ట్ చేసేసింది. అంటే సొలోయ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మా మామయ్య ఇక్కడ కర్రీకి కావాల్సిన మటన్ పీసెస్ని కట్ చేసి నాకు ఇస్తున్నారనమాట. ఇంకా నేనేమో మటన్ కర్రీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ కూరకి పట్టిస్తున్నా అనమాట. ఇంకా సొలోయి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. వంట అంతా పూర్తి అయిపోయాక ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తలుచుకొని మొద్దుగాకుల ప్లేట్లు చేసేసి దాంట్లో రైస్, కర్రీ, ఇంకా కొంచెం సొలోయి, ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అంటే మందు అవి ఉంటాయి కదా, నాటుసారా, అవి ఒక గ్లాస్లో తీసుకుపోయి పక్కకు పెట్టేసి ఇంకా తర్వాత మేము కూడా తినేసామన్నమాట. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం తిన్నాక చాలామంది గ్యాదర్ అయిపోయి ఫుల్ డ్యాన్సులు వేసుకుంటూ పాటలు పాడుకుంటూ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. That's all for this video. Thank you so much for watching.